38 వార్డులో మా ఊరు మా బాధ్యత అని ప్రోగ్రాం జరగడం జరిగింది. దీంట్లో ఈరోజు మేము చూస్తున్నాము, దాదాపు ప్రతి వార్డు, ప్రతి డోర్ దగ్గర నీళ్ళు వచ్చేస్తున్నాయి లోపల, ఇంటి లోపల. ఒక్క రోడ్డు సరిగ్గా లేదు. అసలు పోయి చేసే ఒక డ్రైనేజ్ సమస్య అయితే చాలా ఘోరంగా ఉంది. మీ ఒక్క రోడ్ లేదు. మళ్ళీ నిన్న మన మాజీ ఎమ్మెల్యే గారు అంటారు, 5 సంవత్సరాలు 20 సంవత్సరాలు మేము అభివృద్ధి చేశాము, మనం ఇది చేశాము, అయితే కూడా మాకు ఓట్లు వేయలేదు అంటారు. ఒక్కసారి మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి చూడండి, ఇక్కడ రోడ్లు ఎట్లా ఉన్నాయో వచ్చి చూడండి. పెద్ద చెప్పుకుంటున్నారు కదా, మేము ఇది అభివృద్ధి చేశాం, నంద్యాలలో అభివృద్ధి చేశామని. ఒక్కసారి ఏం అభివృద్ధి చేశారో వచ్చి చూడండి. మీరు ఊరికే మాటలు చెప్పుకుంటా ఏదో సింపతి గెయిన్ చేయడానికి, మేము మంచి వాళ్ళము, మంచి వాళ్ళకి ఓటు వేయలేదు, మేము ఏదో చెడ్డోళ్ళం మాకు ఓటు వేశారని, ఇదంతా కాదు. మీ ఊరికి మీరేం చేశారు, మేమేం చేశాము అందరికీ తెలుసు జనాలకి. మీరు <clears throat> Shilpa సేవా సమితికి నోటీసులు వస్తే మీరు ఏమంటారు, మేము ఇక్కడ లేదు ఎక్కడన్నా కానీ మీకు ఈ సేవ ఎక్కడన్నా చేసుకోవచ్చు, అక్కడనే చేసుకోవాలని ఏమి ఇది లేదు. ఎవరండి 2000 బాడీగా కడుతున్నారు? మీరు ఖాళీ చేయండి. ఆ బాడీగా ఎంత ఉంటుందో 20 సంవత్సరాల నుంచి మీరు అధికారంలో పెట్టుకొని 2000 ఎన్ని 20 సంవత్సరాల నుంచి 2000 కడుతున్నారు మీరు. దానికోసమే ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకుంటుంది. మీరు ఎంత సింపతి చూస్తే కూడా ఇంకా నంద్యాల ప్రజలు మీకు నమ్మే పరిస్థితే లేదు మీకు. ఎందుకంటే మీరు ఎంత నిన్న కూడా మేము ఫ్యాక్షన్ స్టార్ట్ చేస్తాము, ఫ్యాక్షన్ ఇది అంటే మీ ఫ్యాక్షన్ వద్దు, అసలు మీ కొండా సుంకేశ్వరరావు మీ ఊరికి మీరు వెళ్ళిపోండి. ఇక్కడ నంద్యాల ప్రశాంతమైన వాతావరణం ఉంది. మీరు వచ్చి ఏదో మేము ఇది షురూ చేస్తాం అది షురూ చేస్తామంటే ఇక్కడ ఎవరు ఊరికే కూర్చోడానికి ఏం లేదు. ఎవ్వరు ఇక్కడ నంద్యాల ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ రౌడీజం కానీ ల్యాండ్ కబ్జా కానీ ఎవరన్నా పేరు చెప్పి మేము ఇది చేపిస్తాం, పెన్షన్లు ఇప్పిస్తామని డబ్బులు తీసితే కూడా ఖచ్చితంగా వాళ్ళకు పార్టీ నుంచి ఇమీడియట్గా సస్పెండ్ చేస్తాము. బీదోళ్ళ దగ్గర ఎవరు డబ్బులు తీసుకునే ఇదే లేదు. ఎవరు పెన్షన్ అనేది గవర్నమెంట్ది, దీంట్లో కమిషన్లు గిమిషన్లు ఎవరు తీసుకునే ఇది లేదు. నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్లో ఇక్కడ కౌన్సిలర్లు చాలామంది ఫ్రీగా ప్లాట్లు తీసుకున్నారు. అది ఖచ్చితంగా ప్రభుత్వం ఖచ్చితంగా దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటుంది, అది అన్నీ రిటర్న్ తీసుకుంటుంది. ఖచ్చితంగా ఈరోజు మేము వచ్చినాము, ఖచ్చితంగా ప్రతి చిన్న చిన్న ప్రాబ్లంలు చూసాము. ఇక్కడ మెయిన్ వచ్చేసి రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య చాలా అయింది. చాలా 15 ఇయర్స్ నుంచి ఒక్క రోడ్ వేయలేదు. ఏదో కౌన్సిలర్లు వాళ్ళ రోడ్డు వాళ్ళ ఇంటి దగ్గరనే వేసుకున్నారు కానీ ఎక్కడ ఈ అభివృద్ధి అనేది జరగలేదు. ఖచ్చితంగా ప్రతిరోజు మేము దీని మీద మళ్ళీ రివ్యూ చేస్తాము. ఖచ్చితంగా మంత్రి గారి దగ్గర కూడా వెళ్తాము. మంత్రి గారి దగ్గర ఈ సమస్య తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్ ఖచ్చితంగా డెవలప్ చేసి చూపిస్తామని చెప్తున్నాను. మరి ఇంకొకటి అంటే ఏమంటారంటే ఏదో మళ్ళీ మాజీ ఎమ్మెల్యే ఏదో అన్నాడు, ఏమంటే ఎమ్మెల్యే అయిపోయినాడు, మంత్రి అయిపోయినాడు, ఏం చేయలేక అయినాడు అంటాడు. నువ్వేం చేసావు? 20 సంవత్సరాల నుంచి దోచుకు తిన్నావు. ప్రతి నీ వల్ల, నీ నాన్న వల్ల ప్రతి డిపార్ట్మెంట్లో ఈరోజు కూడా ఎంత కరప్షన్ ఉందంటే నాకు తెలుసు నంద్యాలలో. ఏంది ఒక్కళ్ళు పని చేయమంటే వితౌట్ ఇది పని చేయడం లేదు. దానికోసం ఖచ్చితంగా అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఖచ్చితంగా పని చేసేది మేము చూపిస్తామని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
వార్డు పర్యటన సందర్భంగా నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి NMD ఫిరోజన్న గారు రావడం జరిగింది. మన ఊరు మన బాధ్యత కార్యక్రమానికి చేసినందుకు 38వ వార్డు ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఉండే సమస్యలన్నీ అన్నకు తెలియజేయడం అయింది. ట్రైన్లు కానీ రోడ్లు కానీ మొత్తం ప్రతి ఒక్కటి ఇవన్నీ పరిష్కారం చేస్తానని అన్న మాట ఇచ్చినారు. దాని ప్రకారము మేము కూడా అన్న మాట ప్రకారము మేము చేసుకుంటూ వెళ్తాము.